నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. 7 శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. 7 శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.
కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలంలోని గ్రామీణ రహదారుల అభివృద్ధికి ప్రత్యేక చర్యలు చేపట్టినట్లు ఎంపీపీ రాయుడు సునీత తెలిపారు. పటవల పంచాయతీ పరిధిలోని పలు సీసీ రహదారులకు ఆమె శంకుస్థాపన చేశారు. తొలుత పటవల బీసీ పేటలో 2 సీసీ రహదారుల నిర్మాణం, అలాగే ఎస్సీపేటలో 2 సీసీ రహదారులు, ఒక షెడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అదేవిధంగా పటవల శివారు శాంతిమూల గ్రామంలో సీసీ రహదారి నిర్మాణానికి ఎంపీపీ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు సహకారంతో పటవల పంచాయతీ పరిధిలోని రహదారులకు మహర్దశ పట్టించామని తెలియజేశారు. అదేవిధంగా పలువురు మహిళలు డ్రైనేజీల నిర్మాణం చేపట్టాలని కోరారని ఆయా సమస్యలను కూడా పరిష్కరించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాయుడు గంగాధర్, నడింపల్లి వినోద్, పంచాయతీ కార్యదర్శి అర్దాని రామరాజు, డీసీ చైర్మన్ కొత్తూరు కాశీ ఈశ్వరుడు, దంగేటి అన్వేష్, టేకుముడి ఈశ్వర్రావు, వార్డు సభ్యులు పోల్నాటి మంగ, కాకర్ల మల్లికార్జున, ప్రభాకర్రావు, వాసంశెట్టి గోవిందు, మురిగి శేషారావు, పెంకే అర్జున్రావు, కింతాడ సత్యబాబు, వత్సవాయి రాజుబాబు, చైతన్యరాజు, చోడిశెట్టి వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
అయితే ఉన్నాయో ఆ నిధులతో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేయడానికి మరి ఎంపీపీ గారు ఇక్కడికి చేయడం జరిగింది. మరి ఈరోజు శాంతమూలలో మరి ఒక రోడ్డుకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. సో దానికి ముందు సత్యబాబు మరి పటవల్లో బీసీపేటలో ఒక 2 చిన్న రోడ్లు, 3 లక్షలు ఒకటి, 4 లక్షలు ఒకటి, ఎస్సీపేటలో చిన్న 2 రోడ్లు, 3 లక్షలు ఒకటి, లక్ష ఒకటి. అక్కడ మరి ఎస్సీపేట గ్రామస్తులు అందరూ కోరడంతో అక్కడ షెడ్ నిర్మాణం చాలా కాలం నుంచి, ఒక 20 సంవత్సరాల నుంచి కోరిక. అది ఎంతోమంది ఎమ్మెల్యేలను అడిగారు, అవ్వలేదు. మరి ఈ టైంలో మరి దాట్ల సుబ్బరాజు గారి నాయకత్వంలో మరి మేము నెరవేర్చడం అదృష్టంగా భావిస్తున్నాం. సో ఇక విషయానికి వచ్చేస్తే ఇక్కడ శాంతిమూల గ్రామంలో మరి ఇది పటవలకి బాగా శివారు గ్రామం. మా చిన్నప్పుడు మా సేలు ఏవైతే ఉన్నాయో, మా పొలాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఈ పక్కనే.
సో అవి రావడానికి రాత్రులు రావాలంటే చాలా ఇబ్బంది, రోడ్లు లేని పరిస్థితి. ఇక్కడ కూడా అన్ని పాకలు అన్నీ కూడా అందరూ కూడా పేదరికంలో బతుకుతున్న వాళ్ళు. సో గతంలో టీడీపీ గవర్నమెంట్లోనే ఈ శాంతమూల గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు అనేవి బాగా ఎక్కువ జరిగాయి. ఈరోజు ఇక్కడ రోడ్లన్నీ కూడా లేకపోతే డ్రైనేజీలు కానీ నిర్మాణం జరిగింది అంటే గతంలో మరి చిక్కల రామచంద్రరావు గారి నాయకత్వంలో మరి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు బాగా.